హాయ్ అండి, అందరికీ నమస్తే. ఈరోజు ఏంటంటే చికెన్ ఎప్పుడు చేస్తున్నా. కేజీ చికెన్ తెచ్చి బాగా కడిగి ఉప్పు పసుపు వేసి ఉడకబెట్టాను. ఉడకబెట్టిన తర్వాత కొంచెం, అంటే అంత ఉడకకూడదు, కొంచెం లైట్గా ఉడకాలి, పక్కన పెట్టాను. ఇప్పుడు వేరే దిక్కు కళాయి పెట్టాను. ఈ కళాయిలో ఆయిల్ వేస్తాను. ఇదిగోండి, అంటే కొంచెమే వేసుకోవాలి ఆయిల్, ఎక్కువ వేసుకోకూడదు. ఈ ఆయిల్ బాగా వేడెక్కి నాకు ఏం చేయాలంటే మనం ఈ చికెన్ తీసి ఆయిల్లో వేయాలన్నమాట, ఇంకేం వేయకూడదు అప్పుడే. ఇగో ఆయిల్ వేడెక్కిందండి చూడండి. అదిగో అలాగా వేడెక్కిన తర్వాత ఈ చికెన్ తీసి ఆయిల్లో వేసుకోవాలి. అంటే దీంట్లో వాటర్ వస్తుంది కదండి, ఆ వాటర్ అనేది తీసి పక్కన పెట్టాలి. అందుకని ఇగో చికెన్ మొత్తం ఇలా వేసేసుకొని వేపుకోవాలి. అంటే ఏపుడు బాగుంటుందండి, గట్టిగా ఉంటుంది ముక్క, బాగుంటుంది. ఎందుకంటే ఉప్పు కారం అన్నీ పట్టిద్ది. ఇప్పుడు ఈ వాటర్ ఉంది కదండి, దీంట్లో ఏంటంటే కొంచెం చింతపండు టమాటా వేసి కొంచెం అదే మిరియాలు అన్నీ వేసి రసం పెట్టుకుంటాం, చాలా బాగుంటుంది అన్నమాట. ఇప్పుడు ఈ చికెన్ నంచుకోవాలి. ఈ రసం ఏమో అన్నంలో కలుపుకోవడానికి. ఇంకా ఇలా కొంచెం మంట పెడితే బాగా ఏగిద్ది అనమాట. ఇదిగోండి కొంచెం అల్లము, కొంచెం వెల్లుల్లిపాయలు, ఇదిగోండి చెక్క లవంగాలు కొంచెం. ఇదిగో చికెను ఇక ఏగుతూనే ఉంటుంది. చిన్న మంట మీద వేపుకోవాలి. ఒక్కోసారి ఏంటంటే ఆ చికెను ఆయిల్లో పేలి మా మీద పడిద్ది, మన మీద కూడా, కానీ జాగ్రత్తగా చూసుకోవాలి. ఇగో ఇది మిస్తి పట్టుకుంటా. ఇగో చూడండి, అంటే నీళ్ళు వేయకూడదు, నీళ్ళు వేయకుండా ఇదిగో ఇలా పట్టుకోవాలి. చూసారు ఎలాగొచ్చిందో పొడి పొడిగా. నీళ్ళు వేస్తే నీళ్ళు నీళ్ళు అయిపోద్ది, అప్పుడు ఫ్రైలో కుదరదు.
ఇదిగోండి రసం అని చెప్పాను కదా, ఇగో చింతపండు, ఇది ఒక టమాటా అంటే సరిపోద్ది మా రసానికి. ఇలా ఏంటంటే టమాటా ఉంది కదండి, మెత్తగా పిసికి ఇలా మెత్తగా పిసకాలి గ్రేవీ. చూడండి ఇలా మెత్తగా పిసికి అప్పుడు ఏంటంటే ఇందాక తీసుకున్నాం కదండి ఈ వాటర్లో చికెన్ వాటర్ ఉంది కదండి, ఆ వాటర్లో వేసుకొని కొంచెం కారం, రసానికి కొంచెం కారం వేసుకోవాలి, కొంచెం పసుపు, కొంచెం సాల్ట్ వేసుకొని కొంచెం చల్లారిందండి అందుకని చేయి పెట్టి పిసుకుతున్నా. ఇది మా అంటే ఈ లోపల చికెన్ వేళకి రసం పెట్టేసుకోవాలి మనం. రసం కూడా మరుగుతుంది. చికెన్ ఒకసారి మళ్ళీ కలబెడదాం. ఇదిగో చూడండి చికెన్ కూడా కలర్ మారింది. ఇదిగో చూడండి ఎర్రగా అవుతుంది ముక్కలు. ఇదిగో చూడండి, ఇదిగోండి ఏగినవి బాగా ఏగినవి చూడండి, ఎర్రగా వచ్చింది ముక్క, ఇంకా ఏమి వేయకున్నా కూడా. ఇగో పచ్చిమిరపకాయలు ఉల్లిపాయలు తరుక్కున్నా, ఇగో వేసేస్తున్నా, ఇవి కూడా ఏగుతాయి. పచ్చిమిరపకాయలు పండు అయిపోయినాయండి, అందుకని ఇంకా పండు మిరకాయలు వేసా, పచ్చిమిరకాయలు వేయాలి. ఇదిగోండి ఇందాక చేసాం కదా అల్లం పేస్టు, ఇదిగోండి ఇదిగోండి అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసాను. మరి ఇదిగో వేగుతుంది బాగా. ఇప్పుడు ఈ రసం ఉంది కదండి, దీంట్లో ఇదిగో మిక్సీ గన్ని కడిగి కొంచెం అల్లం వెల్లుల్లి పేస్ట్ దీంట్లో వేసుకోవాలి రసంలో, బాగుంటుంది అన్నమాట. చూడండి ఏగుతుంటేనే మంచి వాసన వస్తుంది. ఇంకా కారం పసుపు వేయలేదు, గరం మసాలా అన్నీ ఉన్నాయి, ఇంకా వేయాల్సి ఉన్నాయి.
ఇదిగోండి చూడండి ఎర్రగా వేగింది. ఇప్పుడేమో ఇగో చికెన్ మసాలా పొడి వేస్తున్నా, కొంచెం పసుపు, కారం. కారం ఎందుకంటే బుడ్డపిల్లలు ఉండరండి, తినలేరని మేము కారం తగ్గించేసాం చికెన్లో. ఇంకో చూడండి కలర్ కూడా ఏమేయలే, రెడ్ కలర్ వచ్చింది, బాగా వచ్చింది. కారము ఎర్రగా ఉంటుందండి. ఇది మసాలా కారం తెచ్చుకుంటాం మేము. ఇగో చూడండి రసం చెప్పాను కదండి, రసం కూడా మరుగుతుంది. ఇగో రసం తాలింపు పెట్టాలి. రెండు పొయ్యిల మీద రెండు ఉన్నాయి కండి. చికెన్ అయిన తర్వాత అప్పుడు తాలింపు పెడతా. చూడండి చికెన్ చూడండి ఎలాగుందో, ఏమీ సింపుల్గా. ఇంకా అయిపోయినట్టే అండి. కొత్తిమీర చల్లేస్తే అయిపోయింది. సూపర్గా ఉంది రసం. గట్టిగా ఉన్నాయండి ముక్కలు, బాగా గట్టిగా అయిపోయినాయి. ఈ నవిలితే ముసలోళ్ళు నవ్వలేరండి, కాబట్టి నవిలి మన నోరు కొంచెం మెత్తపడాలి, మళ్ళీ కట్టేసిన తర్వాత మెత్తపడుద్ది ముక్క. ఇంకోండి లాస్ట్ అయిపోయింది. కొత్తిమీర చల్లుతున్నా. ముక్కలు మాత్రం గట్టిగా ఉన్నాయండి, ఎందుకంటే మాకు అలాగ ఇష్టం. రెండు ముక్కలు తినగానే తిన్నట్టు ఉంటుంది. రసంలో కూడా వేస్తున్నా కొత్తిమీర. చూడండి ఎలా ఉందో, చాలా బాగుంటుంది. ఇంకో అంటే ఈ సింపుల్గా ఉంటుంది అనమాట, అంటే ఎంత తిన్నా తినాలనిపించిద్ది, ఎగుటేయదు.
అయిపోయిందండి చికెన్ అయితే అయిపోయింది. ఇదిగోండి రసం తాలింపు పెడుతున్నా. కొంచెం చాలండి ఆయిల్, ఎందుకంటే ఆల్రెడీ చికెన్ది రసం దిగింది కదా, అందుకని. ఇంకో ఆవాలు, జీలకర్ర తాలింపిది. ఇగో 2 ఎల్లుల్లిపాయ రెబ్బలు, ఎండుమిర్చి, కరివేపాకు.
అబ్బా.
ఇగోండి తాలింపు వేగింది, తాలింపు వేస్తున్నా. వేసేటప్పుడు ఏంటంటే మూత పెట్టాలండి, లేకపోతే వాసన పోద్ది. అలా మూత పెట్టేసేయాలి. ఇగో చూడండి చికెన్ ఎప్పుడు చికెన్ ఈ చారు అన్నమాట, చికెన్లో రసం చూడండి ఎంత బాగుందో. తాలింపు కూడా బాగా మరిగింది. ఇగో చూడండి. హాయ్ అండి, అందరికీ నమస్తే అండి. ఏంటంటే వీడియోస్ చూస్తున్నారు కానీ లైకులు చేయట్లేదండి. సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, గంట సింబల్ కొట్టండి. నాకు చెప్పడం ఏమో రావట్లేదు, గంట సింబల్ కొట్టండి ప్లీజ్ అండి.